గడిచిన 6 నెలలుగా RS Reddy institute వారు, ఆ డైరెక్టర్ శ్రీనివాస్ ఇక్కడ ఉన్నారు, ఇంటికి వచ్చి నెల రోజులుగా అడిగారు నాకు, సార్ మాకెళ్ళగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని వేల మంది ఉద్యోగార్థులకి దేవాలయ వ్యవస్థను పర్యవేక్షించే ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్కి రామాయణ భారత భాగవతాలు చెప్పాలంటే నేను ముందు తటపటాయించాను, అది అవునా సాధ్యమా అని.
ఇది ప్రింట్లు ఇంక వేయలేదు సార్.
కానీ వారింటికి వచ్చి కోరినాక ఆలోచించి పరమాత్మ ఇచ్చినటువంటి ఆనతిగా భావించి 6 నెలల పాటు అది రామాయణ భారత భాగవతాన్ని బోధించడం జరిగింది. వారి యొక్క ఇన్స్టిట్యూట్ ద్వారా శ్రీ శ్రీనివాస్ గారు RS Reddy institute ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వందలాది మందికి APPSC కాదు చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇతోధికంగా కృషి చేస్తున్నారు. అయితే నాకు తెలియకుండా నేను 6 నెలలుగా బోధించినటువంటి ఆ పాఠాలన్నింటినీ కూడా ఒక పుస్తక రూపంలో ఈరోజు వారు ప్రకటించడం తీసుకురావడం జరిగింది. ఆ పుస్తకాన్ని ఇదే అంటే ఇది కూడా అమ్మవారి యొక్క ఆనతే, నాకు కూడా తెలియదు ఇది ఇలా చేశారని. కాబట్టి ఈ వేదిక మీద ఆ పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా, ఇంతకన్నా విజయనగరంలో గొప్ప అమృత చదివిన వ్యక్తులు లేరు. ఆ ఆవిష్కరణ ముందు శ్రీనివాస్ గారిని, డైరెక్టర్ శ్రీనివాస్ గారిని మాట అవసరంగా కోరుతున్నాను.
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటుకు ప్రధాన గ్రహీత అయిన వెలమల శ్రీనివాసరావు గారికి శుభాభినందనలు. మరి ఈ కార్యక్రమానికి ఎంతో అతిరథ మహారథులు, పెద్దలు వచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదములు. అదేవిధంగా హాజరైన నాతోటి నాకంటే పెద్ద వ్యక్తులు, అదేవిధంగా చిన్న వ్యక్తులు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు వెలమల శ్రీనివాసరావు గారికి వచ్చిన అవార్డు అనేది PhD doctorate. ఈరోజు ఎంతోమందికి పిహెచ్డీలు వస్తున్నాయి, రసాయన శాస్త్రము, భౌతిక శాస్త్రము చదువుకున్న విద్యలో. కానీ మన సనాతన ధర్మం, మన యొక్క చరిత్ర, వారసత్వం, ఇటువంటి వారసత్వము సనాతన ధర్మం పైన ఇటువంటి డాక్టరేట్ రావడం అనేది మనలో ఉన్న ప్రతి ఒక్కరికి, మన జాతి, మన హిందూతత్వం, మన యొక్క భారతీయత అంతటి కూడా ఒక గొప్ప విషయం అని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి డాక్టరేట్ అనేది అందరికీ రాదు, చదువుకున్న విజ్ఞానంతో కాదు, నైతిక విలువలతో కూడినది, సాంప్రదాయాలతో కూడినది. మరి ఇటువంటి అవార్డుతో పాటు రీసెంట్లీగా అంటే ఇటీవలే సార్కి గ్లోబల్ లెవెల్లో నేషనల్ గ్లోరీ అవార్డు కూడా వచ్చింది. ఆ విషయం మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఇలా వరుస అవార్డుల పరంపర కొనసాగిస్తూ ఉన్నారు. అయితే సార్ ఎంత బిజీగా ఉంటారో మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా నేను ఒకరోజు మా గురువు గారు నాయుడు మేషారు, మరి నా యొక్క గురువులు పూజ్య సమానులు, సార్ యొక్క అతన్ని కనుక్కొని హిందూ తత్వం పైన ఒక క్లాసులు చెప్పించాలి సార్. ఎండోమెంట్ ఆఫీసర్స్ ఇవి రెండు రాష్ట్రాల్లో కూడా చాలామంది దేవాలయాల్లో పనిచేసే ఆఫీసర్స్, అటువంటి పర్సన్ కావాలంటే ఒక పర్సన్ ఉన్నారు, అతను ఒప్పుకుంటే ఈ రెండు రాష్ట్రాల్లో విద్యార్థులు అందరూ కూడా అదృష్టవంతులు శ్రీను అని ఒక మాట నాకు చెప్పడం జరిగింది.
పుస్తక ఆవిష్కరణ అయిపోగానే మీ ఇద్దరు సాల్వా కప్పేయండి, బాగుంటుంది. మళ్ళీ
ఇది వాస్తవంగా నేను చెప్తున్నాను. తర్వాత సార్ని అడగడానికి అంత బిజీగా ఉండే పర్సన్ మనకి ఎక్కడ దొరుకుతారని చెప్పి 2 నెలలు మొత్తం సెర్చ్ చేశాను. టోటల్గా మొత్తం ఈ స్టేట్ మొత్తంలో కూడా చూసి చూసి చివరికి సార్తో ఒక మాట మాట్లాడాను. ఏమని మాట మాట్లాడానంటే, సార్ ఈ విధంగా సో అండ్ సో ఇలా ఉంది పరిస్థితులు, మనకి APPSC ద్వారా ఎండోమెంట్ గ్రేడ్ 3లో ఆఫీసర్ ఉద్యోగాలకి ఈ రామాయణ మహాభారత వైదిక సంస్కృతులు మరి అదేవిధంగా దేవాలయ వ్యవస్థలు ఆగమనాలు ఇవన్నీ కూడా చెప్పాలి సార్, మరి మీరు ఏమైనా మాకు సహాయం చేయగలరా విద్యార్థులకి అంటే అతను ఒకే ఒక మాట అన్నారు. ఫస్ట్, ఇలాంటి మంచి అవకాశం నాకు వచ్చింది, నాకు పరిస్థితులన్నీ చూసి నీకు ఓ 2-3 రోజుల్లో చెప్తానని చెప్పి తర్వాత అతను ఒక మాట అన్నారు. ఇటువంటి వేద సంపదని ఈరోజు తరగతి గదులు కాదు, ఇటువంటి వేద విజ్ఞానాన్ని మన విద్యార్థులు ఎప్పుడూ మర్చిపోయారు. సో ఇటువంటి సిలబస్ పెట్టిన APPSCకి, అటువంటి చదువుతున్న విద్యార్థులకి నేను బోధించడం కూడా నా అదృష్టం. ఇక మారు మాట్లాడిన 6 గంటలకు ఉదయం నేను వచ్చేస్తాను. ఉదయం 6 నుంచి స్కూల్కి వెళ్ళే లోపు 8 గంటల లోపు రోజుకు గంట గంటన్నర మీకు ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి న్యాయం చేసేలాగా నేను వర్క్ చేసి క్లాసులు చెప్తాను. కానీ నాకు నెల రోజుల సమయం కావాలి, ఎందుకంటే నీకు నేను చెప్పేది వేరు, కాంపిటేటివ్ వేరు కనుక దాని మీద పరిశోధన చేసి దానికంటూ నేను మెటీరియల్ తయారు చేసుకుని విద్యార్థులకు నేను న్యాయం చేయాలి కనుక ఓ నెల రోజులు నాకు సమయం కావాలంటే సార్ మీరు నెల కాదు ఎన్ని నెలల సమయం తీసుకున్నా విద్యార్థులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో నేను ఖచ్చితంగా సార్కి మీరే మా క్లాసులు చెప్పాలంటే అప్పటి నుంచి మొన్నటి వరకు ఈ సిలబస్ మొత్తాన్ని కూడా పూర్తి చేశారు. ఈ విషయంలో ఆర్ఎస్ రెడ్డి విద్యార్థులు యావత్ రెండు రాష్ట్రాల్లో కూడా అందరూ కూడా చాలా సంతోషపడి సార్ యొక్క ప్రతి విషయంలో కూడా ఈ రెండు రాష్ట్రాల్లో సార్కి ఇప్పుడున్న స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా 100కి 100% చాలా సంతోషపడ్డారు. ఆ విధంగా మా ఆర్ఎస్ రెడ్డి సంస్థ తరఫున కూడా సార్కి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓకే అండి. మరి ఈ యొక్క బుక్కు సంబంధించి చూస్తే కంప్లీట్గా మన వేద సంస్కృతి కానివ్వండి, రామాయణ మహాభారతాలనే కాదు, కంప్లీట్గా ఈరోజు ఎండోమెంట్ ఆఫీస్ మరి అందరికీ తెలిసిందే, ఒక దేవాలయ నిర్మాణానికి ప్రభుత్వం చాలా వరకు కూడా ఎన్నో నిధులు ఇస్తుంది. అయినప్పటికీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలనే మనం పాటించలేని పరిస్థితిలో ఉన్నాం.
వాస్తవంగా ఈ పుస్తకం వచ్చిన నాకు తెలియదు, ఇది మొన్ననే అయింది.
సో దానికి సంబంధించి ప్రతి విషయాన్ని సార్ ఈ బుక్లో రాశారు.
నిన్న సమకూరే
మరి ఇవి ఆల్రెడీ మేము బుక్ ప్రింట్ చేసిన తర్వాత ఈ సమావేశం ఏర్పాటు చేద్దాం అనుకున్నాము, కానీ సార్ ఇటువంటి సమావేశం అవుతుంది ఇక్కడే చేద్దాం, తర్వాత మీరు బుక్స్ ప్రింట్ చేసుకోండి అంటే ఈరోజు ఆ ప్రతులు కొన్ని తీసుకుని రావడం జరిగింది. మరి మీ అందరూ అలాగే పెద్దలు మన నాయుడు సారు మీ అందరి యొక్క ఆధ్వర్యంలో ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయవలసిందిగా, ఈ పుస్తకానికి సంబంధించి మీ అందరి ఆశీస్సులు కావాల్సిందిగా మరి ఈ సభాముఖంగా కోరడం జరుగుతుంది. Thank you.
పెద్దలు శ్రీను, పెద్దలు నాయుడు గారు అసలు వారు నిజంగా మన ప్రాంతంలో నిజంగా మన ప్రాంతంలో అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించే భాగ్యం ఎంతమందికి వస్తుంది చెప్పండి?
మరి అందరికి కూడా ధన్యవాదాలు. అవును.
దేవాలయం అక్కడికి వెళ్తే పాషాణం సైతం కరిగిపోయి ఒక గొప్పదైన పవిత్ర హృదయంతో వస్తారు. అట్లాంటి వ్యక్తి మన మధ్య ఉన్నారు, శ్రీ బాలాజీ గారు. నిజంగా వారికి విజయనగర ప్రాంత ప్రజలు కాదండి, నేను దేవాలయ దర్శనం చేసేటప్పుడు తప్పనిసరిగా అక్కడ ఉన్నదాన్ని వీడియో తీసి స్టేటస్ పెడతాను. దేశ విదేశాల్లో ఉన్న విద్యార్థులందరూ ఎంత మహిమాన్విత దేవాలయం ఎక్కడుందంటారు. అంటే ఒకే దేవాలయంలో అమ్మవారి దర్శనం, చిట్ట చివరికి స్వామివారి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి యొక్క దర్శనం చేసే గొప్ప భాగ్యాన్ని శ్రీ బాలాజీ గారు మనకు అందరికీ కల్పించారు. శ్రీ నాయుడు గారు, డాక్టర్ శ్రీ ఎన్టీ నాయుడు గారు, మా మిత్రుడు డాక్టర్ నూజిల్లా, గురూజీ బాలాజీ గారు, డాక్టర్ చైతన్య గారు, మీరు కూడా రావాలి. అలాగే డైరెక్టర్, అలాగే ఇప్పుడే మా శ్రీనివాస్ చెప్పాడు, మా నాయుడు ఎదిగే కొద్దీ ఒదిగే గుణం, ఈయనకి ఆయన గురువు. ఒక సందర్భంలో నేను మామూలుగా వెళ్ళాను, వెళ్తే ఇక్కడ మన శ్రీనివాస్ని పరిచయం చేశారు. ఆ రకంగా ఏదైతే ఎప్పుడైతే ఎండోమెంట్ ఆఫీసర్స్కి నేను టీచ్ చేయడం ప్రారంభించానో, టీచ్ చేసి ప్రారంభించిన 2 నెలలకి అమ్మవారి యొక్క జాతర ప్రత్యక్ష వ్యాఖ్యానం చేసిన అవకాశం వచ్చింది. ఇంకా నిజమండి, ఇది టీచ్ చేస్తున్న మా దక్షిణామూర్తి మాస్టర్ అక్కడ ఉన్నారా? ఆయన అదే చెప్తారు, సార్ మీకు అమ్మవారి యొక్క జాతరకి ఇది ఒక రిహార్సల్ సార్, అందుకు అమ్మవారి ఈ రకంగా మీ చేత చెప్పించారన్నారు. అది అయిందా? ఇంక ఇది పూర్తి అయిపోతుంది, 6 నెలలు ఇంకా పూర్తి అయిపోతుంది అనగానే నేషనల్ గ్లోరీ అవార్డు వచ్చింది. నేషనల్ గ్లోరీ అవార్డులో మాట్లాడిన మాటలకు మురిసిపోయి వైస్ ఛాన్సలర్స్ ఈ డాక్టరేట్ నాకు సిఫార్సు చేయడం జరిగింది. ఆ రకంగా అంకురార్పణ మా శ్రీనివాస్ దగ్గర జరిగింది. కాబట్టి ఈ పుస్తకాన్ని పెద్దలు ఇంతకన్నా వారందరి చేతుల మీదుగా అదేండి స్ఫూర్తి. అప్పుడే మా బాలాజీ గారు, అదిగోండి మా మాలతి మేడం గారు, బాలాజీ గారు అప్పుడే మొదటి కాపీ కొనేశారు. ఇంకా ఆవిష్కరణ అవ్వకముందే కాపీ కొనేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ
మాలతి గారికి, అలాగే జగదీష్ గారికి, మీసాల చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ వేదిక స్వాగతం పలుకుతున్నాను ప్రతి మరి సార్ మంగళశాసనాలు మీరు చెప్తూ ఈ పుస్తక ఆవిష్కరణ
దా నాయుడు అయ్యా మీరు చెప్పండి, మంగళాశీస్సులు చెప్పండి, చెప్పండి సార్.
ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుకీర్తి ప్రజాం దదుః.
అందరు డాక్టర్ చైతన్య
ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామవిత్రియవతు శ్రీ వాగ్దేవ్యై నమః.
అందరూ ఈ పేపర్ పట్టుకోండి సార్. అదే పుస్తకాన్ని ఇప్పుడు పేపర్ రూపంలో ఆవిష్కరణ జరుగుతుంది. ఇది చదివి వినిపించండి అమ్మా సుజాత గారు.
ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిన్ విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం.
పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషాన యదన్నేనా తిరోహతి.
అటు చెప్పండి వెంకట్రావు, ఇది చదువు నువ్వు.
వేదాల్లో ఉండేటువంటి పురుష సూక్తం సరస్వతీ రూపంలో వాగ్దారుగా మనకు అందించినటువంటి మహనీయులు.
ఇదేనా?
ఇది మన మహద్భాగ్యంగా భావించాల్సిన అంశాలు ఎన్నో క్రోడీకరించారు. మంగళాశాసనం చెప్పండి అంటే పుస్తకము ద్వారా మాత్రమే మంగళం జరుగుతుంది, గురువు ద్వారా మాత్రమే శిల్పముగా మారాలి అంటే, ఆ రాయి శిల్పంగా మారాలి అంటే గురువు ద్వారా. అమ్మ చెక్కిన బొమ్మ, అమ్మ చెక్కిన శిల్పం అని నిన్న ఒక అద్భుతమైన నాటకం చూశాం. ఆ శిల్పంలాగా మార్చినటువంటి, మార్చడానికి ఉపకరించేటువంటి ఉలులు వీళ్ళు.
Yes,
అయ్యా మీరు శిల్పం తెచ్చాము, దీన్ని మార్చండి అంటే ఆయన ఉలి పట్టుకొని చెక్కి మనకి అద్భుతమైనటువంటి ఇందులో అంశాలు ఎన్నో ఉన్నాయట. నేనేం చేయగలను చదవలేను, కానీ గొప్ప అద్భుతమైన అంశాలు, ఇన్నేసి గ్రంథాలు చదివితే కానీ చదవలేని అంశాలు ఎప్టిమైజ్ చేసి ప్రాసెస్ చేసి మనకు అందించాలి అనే భావన కలిగిన మహనీయులు వారికి, దానికి ఎంతో కృషి చేసిన వీరికి మా మహద్భాగ్యంలో నేను ఇందులో భాగస్వామిని అవడం నా అదృష్ట భాగ్యంగా భావిస్తూ Lakshmi Saraswati రూపులు మీ అందరికీ నమస్కరిస్తూ ధన్యవాదాలండి.
thank you sir, thank you sir. శిష్యుడు చదువు టీవీఆర్.
మాస్టర్ ఏ స్కూల్లో ఉంటే ఆ స్కూల్ ఏంటంటే ఇప్పుడు గుంకలాం గురుకులం అని చెప్పాలి. ఆ పాఠశాల జ్ఞానానికి జన్మనిచ్చే ఒక ప్రసూతి గది అవుతుందండి.
ప్రమీల, ప్రమీల అలా ఒక్కొక్కరికి షీట్లు
అలాగే అజ్ఞానాన్ని ఖననం చేసే ఒక శ్మశాన వాటిక గుంకలాం పాఠశాల.
అక్కడ మధ్య మధ్య ఇచ్చేయి.
అలాగే జాతి నిర్మాణం జరిగే ఒక చక్కనైనటువంటి కర్మాగారం గుంకలాం పాఠశాల.
చాలా బాగుందండి.
అలాగే సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఒక న్యాయస్థానంగా మాస్టర్ ఎక్కడుంటే అక్కడ గుంకలాం అయితే గుంకలాం, రామవరం అయితే రామవరం, దేవుపల్లి అయితే దేవుపల్లి, మాస్టర్ నడిచే చోటే అలాంటి వాతావరణం
అందులో అన్ని అంశాలు బుర్రకు అందని అంశాలు అవి.
ఇదిగో సుందర్రావు పట్టుకోండి సార్ ఒకసారి.
ఉంటుందని తెలియజేస్తూ
ఇది వే సారథి,
RS Reddy Institute endowment executive officer grade 3 పుస్తకం. ఈ పుస్తకం పురాణాలు వేదాల్లో పాండిత్యం కలిగిన డాక్టర్ వెలమల శ్రీనివాస్ గారు వేద పండితులు రచించారు.
ఇది పట్టుకోండి సార్. ఇది
ఇది ఇది అంటే వాళ్ళకి ఇన్స్టిట్యూట్లో పనికి వస్తుంది.
సిలబస్ ఆధారంగా కాంపిటేటివ్ విధానంలో రూపకల్పనలో సహకరించింది RS Reddy sir, Beeda Lakshmananda.
Thank you అండి. నాన్న Naidu, say few words, say few words.
Thank you very much sir. పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి శిష్యులకి, వశిష్ఠులకి, విశిష్టులకి అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ thank you so much each and every one sir.
చెప్పండి, చెప్పు. ఇద్దరు అకాడమీ డైరెక్టర్లు ఇద్దరు కూడా వారి చేతుల సన్మానం. చెప్పు, ఇద్దరు డైరెక్టర్లు కూడా, ఇద్దరు డైరెక్టర్ల చేతుల మీద
So ఇద్దరు డైరెక్టర్స్
కలాం విద్యా సంస్థలో RS academy,
RS Reddy academy Srinivas గారికి, శ్రీనివాస్ గారు మరియు కలాం విద్యా సంస్థ నాయుడు గారు ఇరువురు డైరెక్టర్స్ కలిపి డాక్టర్ వెలమల శ్రీనివాస్ గారికి సన్మానం చేస్తున్నారు.
కలాం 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 విద్య
చాలా నయనానందంగా ఉంది.
Big claps please.
Bouquet అవునవును, మీరే మీరే
మీరు అందించండి, అందించండి.
బాలాజీ గారు ఉండడం అనేది నిజంగా మనకి ఎంతో అదృష్టం.
నాయుడు గారి యొక్క విద్యా సంస్థల కలాం ఆర్ఎస్ రెడ్డి గారి పుస్తకం తీసుకొచ్చినందుకు
ఫోటో రాలేదట నాయుడు,
ఒకసారి వేయండి.
మీకు సలాం.
ఫోటో రాలేదట, ఫోటో రాలేదు.
మా గురువు గారు వర్క్ చేసింది గుంకలాం, ఇప్పుడు కొట్టండి మీ చప్పట్ల తాళం. Thank you sir.
వేయండి, ఫోటో రాలేదట
సార్.
బాలాజీ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నువ్వు నువ్వు మీసాలు నూతన ఏమన్నా పరిగెట్టి పరిగెట్టి వచ్చి గురువు గారు నమస్కారం అన్నారు. నా 51 సంవత్సరాల చరిత్రలో వాళ్ళు ఎవరో నాకు తెలియదు. మీరు ఎవర్రా ఇంతకేనంటే, మాకు రోజు మీరు ఆన్లైన్లో క్లాసులు చెప్తున్నారు కదా సార్, ఎండోమెంట్ క్లాసులు, మేము గురువు గారు అన్నారు వాళ్ళు. శ్రీకాకుళం జిల్లా వాళ్ళది. ఇక్కడ ఉద్యోగం కోసం విజయనగరంలో రూమ్ తీసుకొని ఉంటున్నారట. వాళ్ళు చెప్పిన మాట వింటే గురువు తాలూకా ప్రభావం ఎలాగుంటుందంటే, మీ క్లాసులు విన్నాక అంతకుముందు ఎప్పుడో 11కి లేచి స్నానం చేస్తే చేసేవాళ్ళు, లేకపోతే లేదు, రోజంతా ఒకేసారి స్నానం. గురువు గారు మీ క్లాసులు విన్నాక తెల్లవారి మీరు ఎప్పుడు ఎండోమెంట్ క్లాస్ చెప్తారా అంతకన్నా ముందు లేచి దీపం పెట్టి బొట్టు పెట్టుకొని మీ పాఠాలు వింటున్నాం అనేది ఇంకా అంతకన్నా మనకి ఇంకేం కావాలి చెప్పండి. మా నాయుడు ఎక్కడ ఉన్నాడు?